అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడి దయ వల్ల నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. చిన్నతనంలో చదువుకోకుండా అల్లరిచిల్లరగా తిరుగుతూ, వద్దురా బాబు ఈ చదువు కంటే కూలి పనికి పోవడమే బెటరు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఆ జాబితాలో నేను నెంబర్ 1 స్థానంలో ఉంటానన్నమాట. అప్పుడు తెలియలేదు నాకు ఆ బాధ అంతా. ఇప్పుడు అనిపిస్తూ ఉంది. నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కనిపిస్తే ఫోన్ నెంబర్ వెంటనే ఇచ్చేసి, ఏదైనా పని ఉంటే చెప్తారా? ఎక్కడైనా మీకు తెలిసిన వాళ్ళ షాప్లో వర్క్ ఉంటే కొంచెం ఫోన్ చేయండి, ఇలా ఎక్కడైనా పని దొరికితే బాగుండు, ఏదైనా సొంత వ్యాపారం పెట్టుకుంటే బాగుండు, ఇలాంటి ఆలోచనలతోనే ఉంటున్నారా? సేమ్ నేను కూడా అంతేనండి. ఇదంతా ఎందుకు అనేది మనకు తెలుసు, చిన్నతనంలో చదువుకోక. ఇది స్టోరీ అయితే అస్సలు కాదండి. నేను ప్రతిరోజు పడుతున్న ఒక ఏంటది సమస్య అన్నమాట, అలా అనొచ్చు. సింపుల్గా అనేస్తారు, పని చేసుకుని బ్రతకొచ్చు కదా అనేసి. ఆ పని కూడా ఉండదు కదా అండి. అక్కడ ఎక్కడ ఇప్పుడు ఈ ఆడవాళ్ళు అనేది చాలా ఏంటంటే మామూలుగా మగవాళ్ళు అనుకోండి, ఇంట్లో వంట పని, పిల్లల పని, ఇంకా ఏది ఉండదు, ఓన్లీ వర్క్తోనే ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కడ ఏ పని దొరికినా ఈజీగా చేసుకోవచ్చు. ఆడవాళ్ళు అది కాదు, అన్నీ మనకి కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఏంటంటే పొద్దుటే వంట అది చేసేవాళ్ళ, పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపించాలా, వాళ్ళ క్యారేజీలు సిద్ధం చేయాలా, ఇవన్నీ అయిన తర్వాత వర్క్ ఉంటే అప్పుడు ఆ సమయంలో దొరకడానికి చూడాలి. మనం ఏమన్నా కలెక్టర్ డిగ్రీ చదివామా? అవన్నీ మనకు మంచిగా మనకి కావాల్సిన సమయంలో రావడానికి 7th కూడా పూర్తి చేయలేదు. అలాంటి వాళ్ళ ఆలోచనలు అయితే కనుక చాలా బాధ, వేదన. ఎక్కడ ఏ పని దొరకదు, ఎక్కడ దొరికినా కానీ టైమింగ్ సెట్ కావు, వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. ఏ పనైనా ఇప్పుడు బట్టల షాపుల్లో అయితే కనుక పొద్దున్న 9 నుండి నైట్ 9 వరకు, అంటే ఎంత టైమో చూడండి. అసలు పిల్లలు, వంట, ఈ ఇంటి దగ్గర పనులు ఇవన్నీ ఎప్పుడు చేసుకుంటాము? చాలా చాలా బాధ కదా. ఈరోజు ఎక్కడికి అనుకుంటున్నారు? ఇంక ఇన్ని ఇన్ని ఆలోచనలు ఏటని ఏదైనా నేను కూడా సొంత బిజినెస్ ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా ఏదైనా వ్యాపారం పెట్టాలన్నా డబ్బులు అవసరం మనకి. చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా, కొంత సింపుల్గా స్టార్ట్ చేయాలన్నా మన చేతిలో కంపల్సరీ ఒక 10-15 వేలు ఉండాలి. అవి కూడా సరిపోవు అనుకోండి. ఇంకా ఆ బాధలన్నీ నాకెందుకులే ఇప్పుడున్న పరిస్థితులకి, కాకినాడలో ఏదైనా చిన్న వర్క్ ఉంటే చూద్దాం కదా అనేసి. అది కాకుండా ఇంకోటి లైనింగ్లు కూడా తీసుకోవాలండి డ్రెస్సులకి. ఇక్కడ ఒక విషయం అయితే కంపల్సరీ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఏది మనకి వద్దనుకుంటామో అదే మనకి చివరికి గత అవుతుందిలా ఉంది. ఇది ఎలా అంటే బైబిల్లో ఒక మాట ఉంది, విసిరేసిన రాయి తలకి మూలరాయి అగునని. నిజమేనండి. నేను వద్దు బాబు ఈ మిషన్ కుట్టలేని తండ్రి అనుకుంటా, కానీ నాకు ఎప్పటికప్పుడు ఆ మిషన్ వర్కే ఎక్కువ అవుతా ఉంది. ఎందుకు మీరు మిషనే కుట్టొచ్చు కదా అని కొంతమంది సిస్టర్స్ నన్ను అడుగుతూ ఉన్నారు, ఈ రోజుల్లో మంచి ట్రెండింగ్గా ఉంది కదా అని. అయితే నేను ఒక 2 రోజులు మిషన్ కుట్టాను అనుకోండి, 10 రోజులు మంచం మీద ఉండాల్సిందే. 2 రోజుల కోసం 10 రోజులు బాధపడాలి. ఇంకా నేను సంపాదించిన దానికంటే ఎగస్ట్రా నేను మళ్ళీ నా ఆరోగ్యాన్ని పెట్టాలి. అసలు నా ఆరోగ్యం అనేది ఈ యొక్క స్టిచ్చింగ్ వల్లే చాలా అంటే చాలా పోయిందండి. దానివల్ల లేకుంటే నాకు మిషన్ కుడితే ఇప్పుడు ఏదో చిన్న ఏదో ఒక blouse cutting, blouse stitching, dress cutting ఇవన్నీ పెట్టుకుంటే చాలా వ్యూస్ వస్తాయి. కానీ నేను ఎందుకు దూరంగా ఉంటున్నానంటే కేవలం హెల్త్ కోసం అనేసి. మా బట్టలు కుట్టడానికే కొంచెం నాకు టైం సరిపోదు. అంటే నేను ఒక్కదాన్ని అయితే పర్లేదు, నాకు ఇద్దరు అమ్మాయిలే, వాళ్ళకి ఫ్రాకులని ఇంకా డ్రెస్సులని నాకు ఇలా సరిపోతూ ఉంది. ఇలా హెల్త్ ప్రాబ్లం వల్ల సొంత వర్క్ చేసుకోవాలంటే ఒక పక్కనే మనీ ప్రాబ్లం, వేరే వాళ్ళ దగ్గర వర్క్ చేయాలంటే అది ఇంకొక ప్రాబ్లం. ఇలా చాలా సతమతగా ఉంది. అయినా కానీ 4-5 షాపులకి వెళ్ళాను. ఒక టీ టైము నాకు ముందే తెలుసండి. ఆ టీ టైం దగ్గరికి వెళ్తే ఇప్పుడు అక్కడ తీసేశారంట, వేరే ఏదో పెట్టారు అక్కడ. అసలు టీ టైంలా లేదు. బజ్జీలు ఇలా ఈవినింగ్ స్నాక్స్ అనుకుంటాను, అవి పెడతా ఉన్నారంట, అలా అని చెప్పారు. ఇంకోటి అంటే జ్యువెలరీ షాప్ దగ్గరికి వెళ్ళి అడిగానండి. జ్యువెలరీ షాప్ ఏముందంటే వాళ్ళైతే కనుక మార్నింగ్ 10 నుండి నైట్ 10 వరకు అన్నారు. కొంచెం దూరం అన్నానని 9:30కు పంపుతారంట. ఏంటో కొంతమందికి నా మాటలు వింటే నవ్వొస్తూ ఉంటుంది, కానీ నాకైతే బాధ వస్తూ ఉంది. ఎందుకంటే అన్ని దారులు మూసిపోయి ఏ దారికి వెళ్ళాలో తెలియని పరిస్థితిలో ఉన్న వాళ్ళు అసలు పైకి నవ్వినా కానీ లోపల చాలా బాధతో ఉంటారండి. పైకి మాత్రం <laughs> పళ్ళు కనిపిస్తాయి అంతే, నవ్వలేము ఏడవలేము అన్నట్టు ఉంటుంది. కానీ కొంతమంది సలహాలు చూసారా, సింపుల్గా చెప్తా ఉంటారు. వాళ్ళు మన పరిస్థితుల్లో ఉంటే ఆ బాధ తెలుస్తుంది, కానీ పైనుండి చూసే వాళ్ళకి ఇది కాదు, ఇది చేయొచ్చు కదా, అది అలా చేస్తే బాగుండు కదా, చెప్పినంత ఈజీ కాదు ఏది చేయడం, అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఇకపోతే ఇది సండే రోజు నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను కదండి, మా chicken curry మొత్తం మాడిపోయి బొగ్గు కంటే దారుణంగా అయిపోయిందని. ఇంకా ఆ రోజు మేము నూడిల్స్ అయితే తిన్నాం కానీ ఎవరికి సరిపోలేదు. ఇంకా రెండు ఆ టైంకి వెళ్ళామన్నమాట బయటికి. అప్పుడు తీసుకున్న బిర్యానీ ఏదో తీసుకున్నాడు అబ్బాయి, అదే ఇంకా పిల్లలు నేను కలిసి తినేసాము. ఇంటికి వచ్చేసరికి 4 అయిందండి, అప్పుడే తిన్నామన్నమాట, మధ్యాహ్నము సరిగా తినక. మొన్న సండే అలా అయింది. ఆ షార్ట్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది చూడండి. ఇంకా నేను తెచ్చిన ఈ లైనింగులతో ఆ డ్రెస్సులు కుట్టడమే నాకు చివరికి అనిపిస్తూ ఉంది. ఏ వర్క్ లేకపోతే ఇదే కదా అండి. ఇంకా ఇది ఈ వర్క్ కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఇంకా బాధపడతా ఉన్నారు కదా. నాకైతే దేవుడి దయ వల్ల ఈ చిన్న వర్క్ అన్నా ఉంది. హెల్త్ ఏదో ఒకలా ఉంటుంది కదా, ఇంకా కుట్టడం అనేది ఇంకా జాయిగా ఏదో ఒక వర్క్ దొరికేంత వరకు చేసుకోవడం మంచిది.
మన ఫ్యూచర్ ఇంత భయంకరంగా ఉంటుందని తెలిస్తే అస్సలు ఆ రోజుల్లో చదువు అయితే అస్సలు ఆపేవాళ్ళమే కాదు. ఎన్ని డిగ్రీలు ఉన్నాయో అన్ని డిగ్రీలు కూడా పూర్తి చేసేవాళ్ళమేమో అనిపిస్తుంది. నేనైతే అంతేనండి. ఈ రోజుల్లో చదువుకి అంత ఇంపార్టెంట్ ఉంది. ఎవరి దగ్గరైనా డబ్బు ఉన్నా చదువు ఉన్నా విలువిస్తున్నారు, లేకుంటే అసలు వాళ్ళని పట్టించుకోవడమే లేదు. అలా ఉన్నదే లోకమైతే కనుక. దాన్ని బట్టి చూసుకుంటే కోటేశ్వర్లు అవ్వవసరం వద్దండి, అసలు లక్షాధికారులు కూడా వద్దు. ఏ అప్పు లేకుండా ఏ రోజుకి ఆ రోజు అలా గడుచుకుంటే చాలు. కొన్ని అప్పుల వల్ల మనకి ఇలాంటి లేనిపోని ఆలోచనలు ఇబ్బంది వస్తూ ఉంటుంది, అంతే తప్ప.
మనము డబ్బున్న వాళ్ళు కూడా ఇప్పుడు ప్రశాంతంగా ఉంటున్నారని లేదు. ఆ డబ్బునంతా ఎలా కాపాడుకోవాలి, దానికి ఇంకా ఎక్కువ ఎంత సంపాదించాలి అనే టెన్షన్‌తోనే వాళ్ళు బతుకుతున్నారు. అంతవరకు ఎళ్ళాలని ఏం కాదు. ఏ అప్పులు కానీ, ఏ సమస్యలు కానీ లేకుండా పిల్లల చదువులకి, మనం <chuckles> అన్నిటికీ ఏ రోజు ఆ రోజు మంచిగా గడిస్తే మనలాంటి వాళ్ళు హ్యాపీగా ఉంటారని నా ఉద్దేశము. అందుకే ఈ ప్రయాస అంతాను. ఇకపోతే గనక ఇంకా ఛానల్లో అయితే గనక ఈ స్టిచ్చింగ్ వీడియోస్ అప్పుడప్పుడు పెడదామని అనుకుంటున్నాను. మరి ఎలా ఉంటుందో తెలీదు. ఇప్పటి వరకు నేను కుట్టినవి చూపెట్టాను కదా! ఇక ముందు అలా కాకుండా ఏదైనా కటింగ్ వీడియో కానీ, స్టిచ్చింగ్ వీడియో కానీ అప్లోడ్ చేస్తాను. నేనెందుకు భయపడుతూ ఉన్నానంటే, మనము ఒక ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని ఏంటంటే ఒక కేటగిరీ అంటూ ఉండాలి. కుకింగ్ కానీ, వ్లాగ్స్ కానీ, స్టిచ్చింగ్ కానీ ఇలాగ సెపరేట్‌గా నేను అవన్నీ ఒకే ఛానల్లో పెడితే కొంత మిక్స్డ్ కంటెంట్ అవుతది కదా! దానివల్ల కన్‌ఫ్యూజ్‌గా ఉండి ఛానల్ గ్రోత్ కూడా అవ్వదనేసి ఇప్పటి వరకు నేను చేయలేదు. ఇక ముందు అలా కాకుండా మంచిగా ఏం చేద్దామంటే మధ్య మధ్యలో వారానికి ఒకసారైనా ఏదో ఒకటి ఫ్రాకు, డ్రెస్సు ఇలా కటింగు, బ్లౌజు ఇలా పెడదామని అనుకుంటూ ఉన్నాను. మరి మీరేమంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.